Hello people, welcome back to my channel. నేను మీ జాను. అండ్ ఈ వీడియో ఏంటంటే, నేను మీషోలో నిన్న ఒక పీకాక్స్ రెండు జాయింట్ అండ్ ఇది చైన్ ఒకటి పెట్టా కదా, బ్లాక్ బీడ్స్. అది కాకుండా నేను మీషోలో ఇంకో చైన్ ఆర్డర్ చేస్తుండే. సో అది కూడా నేను మీకు చూపిద్దామని నేను. బట్ ఇదేంటంటే కొంచెం డిసప్పాయింట్మెంట్ అనమాట. అంతగా నాకేమి అనిపించలేదు. ఇది నాకు అంత నచ్చలేదు కూడా, ఎందుకంటే ఫినిషింగ్ బాగాలేదు, ఏం బాగాలేదు. బట్ నిన్న పట్టిన చైన్ అయితే ఆ కాస్ట్కి వర్త్ అనమాట. అదే ఎక్కడైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు. బట్ ఇవి అలా మనం వేసుకెళ్ళలేం. వేసుకెళ్తే పిచ్చిది అని మనల్ని కన్ఫర్మ్ చేసేస్తారనమాట, ఇది డూప్లికేట్ చైనే అని. చూసారా, నిన్న గోరింటాకు మా అమ్మకి పెడదామని చెప్పా. బట్ నేనైతే పెట్టలా, ఊరికే పెట్టుకొని జస్ట్ 5 మినిట్స్కి తీసేసా. నాకు అంత ఓపిక ఉండదన్నమాట ఏది పెట్టుకోవడం. సో చూసేద్దాం, మీషో డబ్బాలే ఫేమస్ అనమాట, డబ్బాలు బాగుంటాయి మీషోలో. సో ఈ చైన్ ఒకటనమాట. ఈ చైన్ వచ్చేసి సిల్వర్ కలర్లో ఇచ్చాడు. నేను చెప్పా కదా, ఇది black with silver coating, ఇది గోల్డ్ కోటింగ్ కాదు. సో ఇదే పెద్ద మైనస్, నేను చెప్పింది కదా, గోల్డ్ కాకుండా సిల్వర్ వచ్చింది, పెద్ద మైనస్ అయిపోయింది. బట్ ఓకే, మన ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు వేసుకుంటే ఈజీగా కనిపెట్టేయచ్చు అనమాట పిచ్చిదని. సో చూడండి, చైన్ అయితే ఇదనమాట. బాగుంటే కామెంట్ చేయండి. అండ్ నేను 3 చైన్స్ చూపిస్తా ఇప్పుడు మీకు. ఆ మూడులో ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. బాగుంది కదా, not bad. So ఇది వచ్చి నాకు సిల్వర్ కోటింగ్ వచ్చిన దానివల్ల నాకు అంత నచ్చలేదు. బట్ ఇందులో ఒకటైతే గోల్డ్ కోటింగ్ వచ్చిందనమాట. నాకు ఇది నచ్చింది చాలా. బట్ అది చాలా పెద్దదిగా ఉన్నాయి ఆ రౌండ్స్. ఆ రౌండ్స్ సిల్వర్ వచ్చాయి, చైన్ గోల్డ్ వచ్చింది. ఇది బిగ్గెస్ట్ ఫ్లాప్. నేను ఫస్ట్ టైం మీషోలో ఇలాంటి చెత్త ప్రోడక్ట్ ఒకటి పెట్టాను అంటే అది ఇదే అన్నమాట. దయచేసి అయితే ఈ ప్రోడక్ట్ తీసుకోకండి. నేను మీకు లింక్స్ అయితే ట్యాగ్ చేస్తాను, వెళ్ళి ఈ మోడల్లో కావాలంటే వేరే ప్రోడక్ట్ తీసుకోండి. చూసారా ఎంత వల్గర్గా ఇచ్చాడో. గోల్డ్ వచ్చింది, పూసల మధ్యలో గోల్డ్ ఇచ్చాడు. ఈ డాలర్ ఏమో మొత్తం సిల్వర్ ఇచ్చాడు. మెంటల్ కదా, మెంటల్గా ఇచ్చాడు. చేసిన వాడు మెంటల్గా తాగేసి చేసినట్టున్నాడు. అండ్ ఈ ఉక్కు దగ్గర కూడా చూసారా, బ్లాక్గా అయిపోయి ఉంది ఆల్రెడీ. సో వేస్ట్, ఈ ప్రోడక్ట్ అసలు వేస్ట్ అనమాట. రిటర్న్ చేద్దాం అనుకుంటున్నా.
ఈ బ్లాక్ బీడ్స్ పిచ్చి అండి నాకు, చూడండి బాగుందా? సో ఇదొకటి అనమాట. అండ్ ఆ రెండు ఓకే, ఇది మొత్తం సిల్వర్లో ఇచ్చాడు. బట్ ఇదేంటంటే చైన్ గోల్డ్ డాలర్ సిల్వర్లో ఇచ్చే లోపల అంత సెట్ అవ్వలే. చూడండి ఆయన ఉక్కు కూడా కలర్ పోయి ఉంది మనం తీసుకోకముందే, అంత నచ్చలే. అండ్ ఇది ఓకే అనుకుంటున్నా. ఏంటబ్బా ఓ తెగ ఈ మధ్య వీడియోలు పెట్టేస్తుంది అన్బాక్సింగ్ అనుకోకండి, జస్ట్ నేను తీసుకున్నవే, మరీ నేను అంత కాస్ట్లీలో అయితే తీసుకోలేదులేండి. ఇది బాగుంది, చాలామంది వేసుకో ఉంటే చూసాను నేను. నాకు నేను వేసుకొని చూపించా కదా మూడు, నాకు ఏది సెట్ అయిందో అయితే మీరు నాకు చెప్పేసేయండి. ఈ ఉక్కేసుకోవడం కష్టం. యా డన్, చూడండి ఇది బాగుంది, చాలామంది వేసుకో ఉంటే నేను చూసా. ఎండలు కదా, స్వెట్టింగ్ చూసారా? నేను ఫ్యాన్ వేసుకుంటే ఫ్యాన్ సౌండ్ వచ్చిద్ది కదా అని ఫ్యాన్ వేసుకోకుండా అయితే వాయిస్ రికార్డ్ చేస్తున్నా. ఇదే బాగుంది కదా, నాకు మూడిట్లో ఇదే నచ్చింది. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసేసేయండి. అండ్ వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe to my channel. And మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, సో that నేను పెట్టే వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. అండ్ చూసారా 5 మినిట్స్ గోరింటాకి ఈ చేతి ఎఫెక్ట్ చూడండి, ఇక్కడ చూడండి. నాకు అంత నచ్చదనమాట, సో తీసేసా. ఏది అంతసేపు అంత పేషెన్స్గా పెట్టుకోను. పేషెన్స్గా ఎప్పుడు పెట్టుకున్నా, నా మ్యారేజ్ అప్పుడు కూడా నేను పెట్టుకున్న మెహందీ ఓన్లీ 2 అవర్సే పెట్టుకున్నాను అనమాట. అంత ఓపిక్గా ఉంచుకొని వేరే వర్క్ ఏం చేయకుండా కూర్చొని మన వల్ల అయితే కాదు. వర్క్ అంటే ఓతెగ వర్క్ చేసేస్తా అనుకోవాకండి, కడుపుకేయడం, ఫోన్ లోడడం అంతే. సో అంతే ఈ వీడియో. ఈ బ్లాక్ బీడ్స్ అయితే నాకు పెద్ద డిసప్పాయింట్మెంట్, అంతైతే బాగాలేదు. బట్ 120 రూపీసే కాబట్టి రిటర్న్ చేద్దామా వద్దా అని థింక్ చేస్తున్నా. యూట్యూబ్లో షార్ట్స్ చేసేటప్పుడు వేసుకోవడానికైనా బాగానే ఉన్నాయి కదా అని ఆలోచిస్తున్నా అనమాట. ఈ టాప్ అయితే నాకు మా చెల్లి తన ఫస్ట్ శాలరీతో తీసిచ్చింది అనుకుంటా. అవును, తన ఫస్ట్ విప్రో ఫస్ట్ శాలరీతో, శాలరీ కాదు జాయినింగ్ బోనస్ వచ్చినప్పుడు తీసిచ్చింది. అండ్ ఒక జీన్ తీసిచ్చింది అనమాట. ఇంకా పెట్టుకున్నా, ఆల్మోస్ట్ 2.5 ఇయర్ అయింది, బట్ వేసుకోలేదులేండి, నేను అలా దాచుకున్నా బీరువాలో. సో ఓకే, అయితే అంతే ఈ వీడియో. బాయ్.